హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. పొద్దు పొద్దున్నే ఏం చేస్తున్నారు అందరూ? నేనైతే టిఫిన్లోకి బొరుగులు ఉప్మా చేస్తానండి. వాటిలోకి ఏమేమి కావాలంటే ఎర్రగడ్డ, టమోటా, కొద్దిగా క్యారెట్, కరివేపాకు, పచ్చిమిర్చి, ఒక టూ మినిట్స్ ముందే నానబెట్టుకున్న బొరుగులు, కరివేపాకు, ఎర్రగడ్డ ఆయిల్లో వేయించుకోవాలండి. బాగా వేగనిచ్చి క్యారెట్, టమోటా కానీ వేసి వేగనివ్వాలి. లో నానబెట్టిన బొరుగులు ఇలా పిండి తీసుకోవాలండి, పక్కన పెట్టుకోవాలి. దానికి సరిపడా కారం, కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. నానబెట్టుకున్న బొరుగులు ఇందులో వేసేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన బొరుగులు ఉప్మా రెడీ. ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.